ఆయనను అనేక రకాల థ్రెట్స్ ఆయన మీద, అది హైందవుల నుండి కావచ్చు, ముస్లింల నుండి కావచ్చు, కొంతమంది ఇంకా ఇతర వ్యక్తుల నుండి కావచ్చు, థ్రెట్స్ అయితే ఆయనకు ఉన్నాయి, ఆయనకు వచ్చినాయి. కాబట్టి అలాంటి వ్యక్తుల ద్వారా ఏమైనా జరిగిందా, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాల్సిన బాధ్యత ఇవాళ హోమ్ మినిస్టర్ గారి మీద ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఇవాళ ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారేమో వచ్చిన కాంచెలు సనాతన ధర్మం అని చెప్తున్నారు. ఈ భారత రాజ్యాంగ ధర్మం కంటే గొప్ప ధర్మం సనాతన ధర్మం కాదు. అది ధర్మం ఆ వ్యక్తిగతంగా ఎవరైనా కావచ్చు, రాజ్యాంగం మాత్రం అందరిది. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరిద్దరు అంటే గౌరవం మాకు. ఇక్కడ క్రైస్తవ లీడర్స్ అందరు కూడా మీ హోమ్ మినిస్టర్ గారైనా ముఖ్యమంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా అంటే గౌరవము. కాకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి క్రైస్తవుల పట్ల మీరు ద్వేషభావంతో ఏనాడు లేరు. కాబట్టి praveen pagadala విషయంలో గారి విషయంలో కూడా మీరు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయించి న్యాయం చేసి తప్పకుండా క్రైస్తవ సమాజాన్ని, ముఖ్యంగా praveen pagadala కుటుంబాన్ని ఆదుకోవాలి, న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండో విషయానికి వస్తే మన అడ్వకేటు సోదరులు ఎర్ర బాబు ఇజ్రాయెల్ గారు, వారైతే దారుణంగా చిన్న సమస్య చిన్న విషయంలో ఇలా అంటే ఒక దళితుడు అడ్వకేట్ అయితే అంటే ఎవరైనా పడితే ఎవరు పడితే వాళ్ళు కూడా చంపచ్చు అనే పరిస్థితి వాళ్ళ కనబడుతుంది మనకు. అంటే ఒక క్రైస్తవుడు అయితే ఇష్టం ఉన్నట్టుగా అంత ధైర్యం చేయగలుగుతారా? ఒక ఎలక్ట్రీషియన్ చంపే ధైర్యం ఉంటుందా? దాని వెనుక ఇంకెవరైనా ఉన్నారా? అది కూడా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఒక న్యాయవాది మీకే రక్షణ లేకపోతే మరి ఈ సమాజం ఎటుపోతుంది? ఎందుకంటే ఈ దేశంలో మరి బాధిత సమాజానికి న్యాయం చేయాల్సిన న్యాయవాది మీదనే హత్యలు జరుగుతూ ఉంటే, నడి రోడ్డు మీద చంపేస్తూ ఉంటే, పట్ట పగలు చంపేస్తూ ఉంటే, మరి అట్లాంటి వాళ్ళకు శిక్ష పడకపోతే, అట్లాంటి వాళ్ళకు సరి అయిన శిక్షలు పడకుండా పోతే, న్యాయవాదికి న్యాయం జరగకపోతే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంటుందా ప్రజలకి? మరి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉండాలంటే నిష్పక్షపాతంగా ఇజ్రాయెల్ గారి మీద దాడి చేసిన వ్యక్తి ఎవరైనా సరే వారిని చట్టబద్ధంగా శిక్షించాల్సిన బాధ్యత telangana రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ఇక్కడ పోలీసు వ్యవస్థ మీద ఉంది. వీళ్ళిద్దరు కూడా క్రైస్తవులు, పాపం ఇద్దరు కూడా నిజాయితీ పరులు, ఇద్దరు కూడా నేర చరిత్ర లేనోళ్ళు.
వీరిద్దరు కూడా దోపిడీదారులు కాదు, వీరిద్దరు కూడా దొంగలు కాదు, వీరిద్దరు కూడా ఎక్కడ కూడా బాగా ల్యాండ్ గ్రాబర్స్, అవినీతి పరులు, లేకపోతే ఇంకా దుర్మార్గంగా దోపిడీదారులు కాదు. నిజంగా నిజాయితీ పరులు ఇద్దరు. చనిపోయిన వాళ్ళు ఇద్దరు కూడా, ఆయన న్యాయవాద వృత్తిలో నిజాయితీ పరుడు, ఈయన పాస్టర్ వృత్తిలో నిజాయితీ పరుడు. మరి ఇద్దరిని కూడా ఇవాళ చనిపోవడం బాధాకరం. అందులో చంపేయడము, ఇజ్రాయెల్ గారిని అయితే చంపేయడం అందరూ చూసాం, మీడియా కూడా మొత్తం ఆయన వ్యక్తి సరెండర్ అయిపోయాడు. ఇవాళ ఈ విషయంలో పాస్టర్ గారి విషయంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాల్సింది. తప్పకుండా రిపోర్టు మ్యానిపులేట్ చేయకుండా, ఒకవేళ మీరు మ్యానిపులేట్ కనుక చేస్తే ఖచ్చితంగా దీనికి ఈ విషయంలో న్యాయపరమైన మేమైతే ఊరుకునే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కొంటాం ఈ విషయాన్ని. ఈ విషయాన్ని సిబిసిఐడికి అప్పచెప్తారా, సిఐడికి అప్పచెప్తారా? ఒకవేళ పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది, ఏపీ పోలీసుల మీద కూడా మాకు నమ్మకం ఉంది. వాళ్ళు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి న్యాయం చేస్తే మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ మీరు కనుక అట్లా చేయకపోతే మాత్రం అనేక దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ ప్రపంచ దర్యాప్తు సంస్థలు కూడా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి కూడా ఒక దర్యాప్తు సంస్థ విభాగం, మానవ హక్కుల విభాగం ఉంది అక్కడ. ఇక్కడ న్యాయం జరగకపోతే అక్కడ కూడా పోతాం. సో అక్కడి దాకా పోయే పరిస్థితి రాదు. ఎందుకంటే మాకు ఈ కేంద్ర ప్రభుత్వం మీద కానీ, ఈ telangana రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ మాకు ఏం వ్యతిరేకత లేదు. వాళ్ళు ఆ ప్రభుత్వాలు ఏదో క్రైస్తవులని అంటే హత్యలు చేస్తారనే ఆ అపవాదు కూడా మాకు లేదు. కాకపోతే కొన్ని అనివార్య సంఘటనలు జరిగినాయి. ఈ భవిష్యత్తులో జరగకుండా చూడాల్సిన బాధ్యత అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఇక్కడ telangana ప్రభుత్వాన్ని. ముఖ్యంగా క్రైస్తవుల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జన్వాడలో దాడులు జరిగినాయి. చాలా దాడులు క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడులు జరిగినాయి, క్రైస్తవ పాస్టర్ల మీద దాడులు జరిగినాయి. అలాగే చాలా సంఘటనలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా జరిగినాయి. ఇలా ఎన్డీఏ ప్రభుత్వము అక్కడ వచ్చినా కూడా అక్కడ కూడా జరిగినాయి.